హాయ్ అండి అందరికీ. స్టార్ట్ అయిందంటే గుళ్ళు గోపురాల చుట్టూ తిరుగుతాం. ముందుగా మాత్రం అన్నిటికంటే ఒత్తులనే రెడీ చేసుకుంటాం. ఈజీగా సింపుల్గా రెడీ చేస్తాం మేమైతే. ఒకసారి చూపిస్తాను చూడండి. పుల్ల ఒకటి తీసుకుని పీట ఉండాలి, అయినా పర్లేదండి, చపాతీ పీట కానీ ఇలా అండి. దూది తీసుకొని ఇలా టూ టైమ్స్ ప్రెస్ చేస్తే చాలు. చూడండి ఎంత బాగా వస్తుంది, సన్నంగా నీట్గా వస్తుంది. చేతితో నార్మల్గా చేస్తే రాదు, ఇగో ఈ పరకతో చేస్తే మాత్రం భలే వస్తుంది. ఇది లేని వాళ్ళు అగరబత్తి కూడా పెట్టుకోవచ్చు, పుల్లతో కూడా చేసుకోవచ్చు. ఇలా అండి ఫ్రెష్ చేయాలి, దూదిని నీట్గా చేసుకుంటే బాగుంటుంది. చాలా ఈజీగా ఎంత ఫైవ్ మినిట్స్లో ఎన్నైనా చేసేవచ్చు. ఎంత తక్కువ టైంలో ఎన్ని ఎంత బాగా వచ్చాయండి, చాలా బాగా వస్తాయి. ఎవరు రాని వాళ్ళు కూడా ట్రై చేయండి. వాళ్ళకి కూడా చాలా ఈజీగా వస్తుంది. పువ్వు ఒత్తిడి ముందుగా దూదిని ఇలా తీసుకొని చిన్న చిన్నగా దూది ఉండలు తీసుకొని మధ్యలో పెట్టుకుంటే నీట్గా వస్తుంది. ఇది బాగా కూర్చుంటుందండి. నేనైతే పాల్లో ముంచి పెడతాను. పాల్లో ముంచేటప్పుడు మనం ఒత్తి స్ట్రైట్గా నీట్గా నిల్చుంటుందండి. దీపం పెట్టేటప్పుడు వంగడం లాంటి అలా అవ్వు, చాలా నీట్గా బాగా వస్తుంది. ప్రాసెస్గా చేసుకోవచ్చు. చూడండి ఒక్కొక్కటి మేమైతే ఎలా చే ఇదిగోండి ఉండని తీసుకొని మధ్యలో పెట్టి ఫోల్డ్ చేసి మనకి ఎంత తిక్కు కావాలంటే మళ్ళీ దూదిని యాడ్ చేసి పాలలో పెట్టేటప్పుడు అది ఆరాక నీట్గా మీరు ఎంత ఆయిల్లో పెట్టినా చాలా నీట్గా కంఫర్ట్గా ఉంటుందండి. ఎన్ని కలర్స్లో కావాలన్నా ఎన్ని రకాలుగా కావాలన్నా చేసుకోవచ్చు. నేనైతే కుంకుమతో కూడా చేసాము, చాలా బాగుంది, కలర్గా ఉంది, బాగా వెలుగుతున్నాయి. చేసుకోవచ్చు కుంకుమతో పసుపుతో మనకి ఏ కలర్స్ కావాలని యాడ్ చేసుకోవచ్చు. కుంకుమ పసుపు అయితే చాలా బాగుంటుందని నేను యాడ్ చేశాను. నెలంతా ఎక్కువ మనం వాడేది పువ్వొత్తులనేనండి. కుంకుమతోను నార్మల్వి చేసుకున్నాను, పసుపుతో కూడా చేస్తున్నా. నార్మల్ కంటే పసుపు కుంకుమతో చూ చూడడానికి చాలా అందంగా ఉంది. ఒత్తులు అయితే రెడీ అయిపోయాయి. Please subscribe.